Hello friends, welcome back to our channel. పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం కమ్ముకుంది. రెండు దేశాలు కూడా యుద్ధానికి సిద్ధమయ్యేందుకు అవసరమైన మిలిటరీ ఎక్సర్సైజులు చేస్తున్నాయి. ఇదిలా ఉంటే ఈ ఉగ్రవాద దాడిపై పలు దేశాలు స్పందించాయి. America, Russia, Israel, Italy, France వంటి దేశాలు భారతదేశానికి మద్దతు పలికాయి. ఉగ్రవాదాన్ని అణిచివేయాలని ఈ విషయంలో భారత్కు తాము మద్దతు తెలుపుతున్నామని చెప్పాయి. ఇక పాక్ కూడా తన మిత్రులను కలుసుకుంటోంది. ప్రస్తుతం పాకిస్తాన్కి టర్కీ, చైనా, మలేషియా, అజర్బైజాన్ మంచి మిత్రులుగా ఉన్నాయి. తాజాగా వస్తున్న సమాచారం ప్రకారం టర్కీ పాకిస్తాన్కు ఈ వివాదంలో సాయం చేయలేమని ప్రకటించినట్టు తెలుస్తోంది. పెరుగుతున్న ఉద్రిక్తతల నేపథ్యంలో టర్కీ పాకిస్తాన్కు ఆయుధాలు, మందుగుండు సామాగ్రిని పంపినట్లు వార్తలు వచ్చాయి. సైనిక పరికరాలను ఇచ్చేందుకు టర్కిష్ C-130E Hercules కరాచీలో దిగిందని నివేదికలు తెలిపాయి. దాదాపుగా 6 C-130E విమానాలు పాకిస్తాన్లో దిగాయని పలు మీడియా సంస్థలు పేర్కొన్నాయి. అయితే ఈ వాదనల్ని టర్కీ తిరస్కరించింది. టర్కీ నుంచి వచ్చిన కార్గో విమానం కేవలం ఇంధనం నింపుకోవడానికి మాత్రమే పాకిస్తాన్లో దిగిందని ప్రెసిడెన్సీ కమ్యూనికేషన్స్ డైరెక్టరేట్ చెప్పిందని టర్కీ టుడే నివేదిక తెలిపింది. టర్కీ పాకిస్తాన్కు ఆయుధాలతో కూడిన విమానాలను పంపినట్లు మీడియాలో వస్తున్న వార్తల్లో నిజం లేదని టర్కిష్ అధికారులు సోషల్ మీడియా పోస్టులు తెలిపారు. పాకిస్తాన్కి టర్కీ దీర్ఘకాలిక మిత్రుడిగా ఉంది. ఇరు దేశాలు కూడా వ్యూహాత్మక సంబంధాలను పెంచుకున్నాయి. పలు సందర్భాల్లో కశ్మీర్ విషయంలో టర్కీ పాకిస్తాన్కు వంతపాడింది. టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ పలు వేదికలపై కశ్మీర్ విషయాన్ని ప్రస్తావించారు. దీన్ని భారత్ తీవ్రంగా ఖండించింది. కశ్మీర్ భారత్లోని అవిభజిత అంతర్భాగమని స్పష్టం చేసింది. మరోవైపు పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ మధ్య తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. తమ ఆర్మీ ధీటైన జవాబిస్తుందని బీరాలు పలుకుతున్నారు. తమ వద్ద అణ్వాస్త్రాలు ఉన్నాయని భయపెట్టే ప్రయత్నం చేస్తోంది. అయితే బలహీనతల్ని కప్పిపుచ్చుకునేందుకు పాకిస్తాన్ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తోంది. వీటిలో ఉపయోగించే మందుగుండు సామాగ్రి కొరత తీవ్రంగా ఉంది. ఒకవేళ యుద్ధమే వస్తే కేవలం 4 రోజుల్లోపే పాకిస్తాన్ మందుగుండు ఖతమవుతుంది. అయితే దీనికి కారణం యుక్రెయిన్ యుద్ధమే అని తెలుస్తోంది. యుక్రెయిన్తో పాకిస్తాన్ చేసుకున్న ఆయుధ ఒప్పందాలు దాని యుద్ధ నిల్వల్ని ఖాళీ చేసేశాయి. ఇదే కొరతకు కారణమని చెబుతున్నారు. సైన్యానికి మందుగుండును సరఫరా చేసే పాకిస్తాన్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ పెరుగుతున్న ప్రపంచ డిమాండ్, కాలం చెల్లిన సౌకర్యాల కారణంగా ఇబ్బందులు పడుతోంది. పాకిస్తాన్కి అవసరమయ్యేంత ఉత్పత్తి జరగడం లేదు. కేవలం 96 గంటలకు యుద్ధానికి సరిపోయే నిల్వలు మాత్రమే ప్రస్తుతం పాక్ వద్ద ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.